ఎడ్లు బయలుదేరిపోయండి దయచేసి. తర్వాత బండి అభయాంజనేయ చుక్కపల్లి బండి, అభయాంజనేయ చుక్కపల్లి వారి బండి. తర్వాత బండి అభయాంజనేయ చుక్కపల్లి వారి బండి రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం. తర్వాత బండి పెద్దరెడ్డి మోహన్ పేరు వెళ్ళిపోతాం బాబు. ఎడ్లు దయచేసి ఇక్కడికి ఎడ్లు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వారు సహకరించండి బాబు, దయచేసి కమిటీ వారు సహకరించండి. ఎడ్లు అందరూ కూడా ఇక్కడికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ముమ్మిన శివతేజ నర్సీపేట వారి బండి మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. ముమ్మిన శివతేజ నర్సీపేట వారి బండి ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ రెడీ అడుగు పెట్టాయండి. తర్వాత బండి అభయాంజనేయ చుక్కపల్లి, తర్వాత బండి అభయాంజనేయ చుక్కపల్లి వారి బండి రెడీ రావాల్సిందిగా కోరుతున్నాం బాబు. ఎడ్లు ఇక్కడ తీసుకొచ్చుకోవాల్సిందిగా కోరుతున్నామండి. దయచేసి కమిటీ వారు సహకరించండి బాబు, కమిటీ వారికి సహకరించండి. తర్వాత బండి అభయాంజనేయ చుక్కపల్లి వారి బండి తర్వాత ఓపెన్ రెడ్డి మోహన్ కేఎల్పట్నం బాబు. ఎడ్లు ఇక్కడ తీసుకొచ్చుకుని కోరుతున్నామండి. దయచేసి కమిటీ వారు సహకరించండి. అలాగే ముమ్మిన శివతేజ నర్సీపేట వారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకొని మూడో రౌండ్ అడుగు పెట్టేయండి. మూడో రౌండ్ అడుగు పెట్టేయి. అలాగే ఈ యొక్క గ్రౌండ్ ఇచ్చినటువంటి గుల్పల్లి వారికి పైడంపేట తరఫున ధన్యవాదాలు జరుపుకుంటున్నామండి. అలాగే ఇంత చక్కటిని స్టేజ్ ఇచ్చినటువంటి గొర్రె భాస్కరరావు గారు కూడా మా యొక్క ధన్యవాదాలు చేసుకుంటున్నామండి.
10 పడేటికే 10 పడతాయి, 10 పడతాయి.
చుట్టూ మోని ఈశ్వరరావు గారికి అండి ఇచ్చారండి. వారికి కూడా ఈ యొక్క పైడంపేట ధన్యవాదాలు తెలుపుకుంటున్నారండి. మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. తర్వాత బండి అదే చుక్కపల్లి ముందు శివతేజ నర్సీపేట వారి బండి మూడో రౌండ్ స్టాప్.
అంతే.